పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చిన ఓ మహిళ ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. తల్లి ముగ్గురు శిశువులు సురక్షితంగా ఉండడంతో ఇంట్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పదివేల మంది మహిళల్లో ఒకరికి అరుదుగా ఈ విధంగా జరుగుతాయని ముస్తాబాద్ శ్రీ తిరుమల ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామానికి చెందిన పొడెండ్ల సృజన మహేష్ దంపతులకు మొదటి కాన్పులో పాప జన్మించింది. తర్వాత కాలక్రమంలో సృజన మళ్లీ గర్భం దాల్చి పురిటి నొప్పులు రావడంతో ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ తిరుమల నర్సింగ్ హోమ్ నందు గత ముప్పై ఏడు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న వైద్యుల్ని సంప్రదించారు. డెలివరీ సమయం కావడంతో పరీక్షలు చేసిన వైద్యులు సాధారణ కాన్పు సాధ్యం కాకపోవడంతో శస్త్రచికిత్స చేసి ప్రసవం చేయగా ముగ్గురు పిల్లలకు ఆ తల్లి జన్మనిచ్చింది. ముగ్గురులో ఒక బాబు, ఇద్దరు పాపలు పుట్టడం విశేషం. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఒకే కాన్పులో ముగ్గురు శిశువులు జన్మించడం, తల్లి బిడ్డలు క్షేమంగా ఉండడం అరుదైన ఘటనగా చోటు చేసుకుంది. జన్మించిన ఆ ముగ్గురు శిష్యులను సిద్దిపేటలో పిల్లల ఆసుపత్రిలో అబ్జర్వేషన్ నిమిత్తం తరలించినట్టు ఆసుపత్రి వైద్యులు శ్రవంతి, శ్రీకాంత్లు తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ ఇలాంటి ప్రసవాలు అరుదుగా జరుగుతుంటాయని తెలిపారు. శిశువుల్లో ఒకరు కిలో నాలుగు వందల గ్రాములు ఉన్నారని వెల్లడించారు. ఇలాంటి అరుదైన ఘటనలు పదివేల మంది మహిళలు గర్భం దాల్చితే ఒక్కరికి ఇలాంటి ఘటన చోటు చేసుకుంటుందన్నారు. ఒకే కాన్పులో ముగ్గురు జన్మించి చిన్నారులతో పాటు తల్లి సురక్షితంగా ఉండడం ఆనందాన్ని ఇస్తుందన్నారు. పుట్టిన ముగ్గురు పిల్లలు ఆరోగ్యంగా ఉండడంతో కుటుంబం అంతా సంతోషంలో మునిగిపోయారు. ప్రత్యేక చొరవ చూపి ప్రసవం చేసిన వైద్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మొదటి కాన్పులోనే ఒక కూతురు అయినప్పటికీ ఈ కాన్పులో మళ్లీ ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు జన్మించడం దేవుడిచ్చిన ప్రసాదమని తల్లి సృజన ఆనందాన్ని వ్యక్తం చేసింది.
తినిపించినావమ్మా?
బ్రెడ్ గిడ్డు తినిపించలే, ఖాళీ పాలే.
పాలు బ్రెడ్ పెట్టు, బ్రెడ్ పెట్టు, ఇడ్లీ ఇట్లా పెట్టచ్చు మధ్యాహ్నం వరకు.
జ్వరం బాగుంది, బాగుంది.
కొంచెం ఎక్కువ అవుతుందా?
ఆ,
సార్
ఆ, నాలుగు కూడా ఎర్రగా అయింది, ఇట్లా ఇవన్నీ చెప్పులు.
కొంచెం బ్రెడ్ కొంచెం తక్కువ అయితే క్రియేట్ చేస్తారు, ఏమున్నది?
మంచిగా మేడం చెప్తే మేడం అదే చెప్తారు.
నీకు జుట్టు
డబ్బులు
మొన్న లెవెన్త్ కదా, పదకొండవ తారీఖు కదా డెలివరీ.
అది.
నేను doctor Sravanthi, consultant gynaecologist in Tirumala nursing home. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా ఎన్నో వైద్య సేవలు అందిస్తున్న మన తిరుమల నర్సింగ్ హోమ్లో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. సృజన అనే మహిళ, చిప్పలపల్లి గ్రామానికి చెందిన మహిళ, ఎమర్జెన్సీగా నొప్పులతో రావడంతో ఆపరేషన్ చేయడం జరిగింది. తల్లి ముగ్గురు పిల్లలకి ఒకేసారి జన్మనిచ్చింది. ముగ్గురు పిల్లలు, తల్లి క్షేమంగా హెల్దీగా ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఇప్పుడు శిశురక్ష హాస్పిటల్లో అబ్జర్వేషన్లో ఉన్నారు. తల్లి కూడా హెల్దీగా ఉంది.
అంటే
ముగ్గురు పిల్లలకి జన్మనిచ్చింది. అందులో ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ముగ్గురు పిల్లలు హెల్దీగా ఉన్నారు.
అంటే.
ముగ్గురు పిల్లలకి సృజన అనే మహిళ ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. దీన్ని మెడికల్ టర్మినాలజీలో ట్రిప్లెట్స్ అంటారు. ఇది అరుదైన సంఘటన. మన తిరుమల నర్సింగ్ హోమ్లో జరగడం నా నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను.
Doctor Srikanth, ఇక్కడ consultant anaesthetist and intensivist in Tirumala nursing home. Tirumala nursing హోమ్లో ఒక అరుదైన సంఘటన జరిగింది. అది ఒక తల్లి సృజన అనే ఒక ప్రెగ్నెంట్ ఉమెన్, ఆమె ముగ్గురికి జన్మనిచ్చింది. దాన్ని శస్త్రచికిత్స చేసి ముగ్గురిని డెలివరీ చేసింది డాక్టర్ శ్రవంతి. ఇప్పుడు ఆ ముగ్గురు పిల్లలు అండ్ తల్లి ఆరోగ్యంగానే ఉన్నారు. ముగ్గురు పిల్లల్లో ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లవాడు. వాళ్ళు సిద్దిపేట పీడియాట్రిక్ హాస్పిటల్లో అబ్జర్వేషన్లో ఉంచారు. అండ్ ముగ్గురి బరువు ఒక కేజీ నాలుగు వందల గ్రాములు. ఇది అరుదైన డెలివరీ. ఇది పదివేల మంది మదర్స్లో ఒకరికి జరుగుతుంది. ఇప్పుడు అది శస్త్రచికిత్స అయ్యి తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారు.
ఇప్పుడు ముగ్గురు అని చెప్పారు, బాగున్నారు అని చెప్పారు. బాగుర్రు ఇప్పుడు. మేడం కూడా బాగా సపోర్ట్ చేసింది, చాలా మంచిగా చేసింది, టైంకి చేసింది. బాగా అనిపించింది హాస్పిటల్లో. బాగుంది, బాగా అనిపిస్తుంది. ముగ్గురు బాగున్నారు, బాగా అనిపిస్తుంది.
ఉమ్.